అందరికీ నమస్కారం. ఈ వీడియోలో రైతులకు అదిరిపోయే మూడు శుభవార్తలు అయితే చెప్పిందండి ప్రభుత్వం. మూడు పథకాల డబ్బులు అయితే పడబోతున్నాయి అనమాట. ఏంటి అనేది వీడియోలో చెప్తాను. వీడియోని చివరిదాకా చూసి వీడియోని లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. గంట సింబల్ ఆల్ పెట్టుకుని అలాగే డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ ఉంటుంది, అందులో జాయిన్ అవ్వడం మర్చిపోకండి. చూడండి, నిన్ననే క్యాబినెట్ మీటింగ్ అయితే జరగడం అయితే జరిగింది. సో పలు పథకాలకైతే ఆమోదం అయితే తెలిపారనమాట. సో అందులో మనకి అన్నదాత సుఖీభవ పథకం కూడా ఒకటి. సో అన్నదాత సుఖీభవ పథకం మే చివరిలో కానీ జూన్ మొదటి వారంలో కానీ అమలు చేసే అవకాశం అయితే ఉంటుంది అనేది వారైతే తెలియజేశారనమాట. దీనికి సంబంధించి రైతులైతే వారి Aadhaar card, bank account, 1B అడంకలు, web landing అయితే చేయించుకోవాలి. రైతు సేవా కేంద్రానికి కానీ సచివాలయానికి కానీ వెళ్ళి అనేది చెప్పడం జరిగింది. ఆల్రెడీ చేయించుకున్న వారికి మాత్రం ఈ యొక్క అర్హుల లిస్ట్ అనేది అయితే విడుదలైతే అయిందనమాట. అయితే అన్నదాత సుఖీభవ మనకి ఏదైతే పిఎం కిసాన్తో పాటు విడుదలైతే చేయబోతున్నారు. దీనితో పాటు మనకి ఈ అకాల వర్షాల వల్ల ఎవరైతే పంట నష్టపోయిన రైతులు ఉంటారో ఆ పంట నష్టపోయిన రైతులకు ఉచిత పంటల బీమా పథకం కింద ఎకరానికి 12,500 చొప్పున ఆ డబ్బులు కూడా త్వరలోనే విడుదల చేస్తామనేది తెలియజేయడం జరిగింది. అయితే ప్రస్తుతానికి అన్నదాత సుఖీభవ పథకాన్ని మాత్రమే అమలు చేస్తారు. అది కూడా పిఎం కిసాన్ 20వ విడత విడుదల చేసినప్పుడు ఎవరికైతే ఈకేవైసీ ఉంటుందో, అంటే కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి లిస్ట్ ప్రకారం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా దాన్ని విడుదల చేసే అవకాశం అయితే ఉంటుందన్నమాట. సో దాన్ని బట్టి ప్రభుత్వం అయితే రైతుల ఖాతాలో డబ్బులు అయితే వేస్తుంది. అయితే ఇప్పుడు వచ్చినటువంటి అకాల వర్షాలకి చాలా అరటి చెట్లు ఎవరైతే ఈ యొక్క ఉద్యాన పంటలు వేసుకుని ఉంటారో ఆ పంట నష్టపోయిన వాళ్ళందరికీ ఎకరాని విస్తీర్ణంలో ఆ ఎకరానికి 12,500 చొప్పున అయితే జమ అయితే చేయబోతున్నారనమాట. దానికి మీ దగ్గరికి వ్యవసాయ అధికారి కానీ విఆర్ఓ గారు వచ్చి ఎంత విస్తీర్ణంలో పంట నాశనం అయింది, దానికి సంబంధించినటువంటి వివరాలన్నీ కూడా రాసుకోవడం అయితే జరుగుతుంది అనమాట. అప్పుడు మీకు ఏ జూలై నెలలోనూ ఆగస్టు నెలలోనూ ఈ యొక్క పంట నష్టం డబ్బులు కూడా విడుదలైతే చేయడం అయితే జరుగుతుంది అనమాట. ప్రస్తుతానికి మాత్రం మనకి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ డబ్బులు ఏవైతే ఉన్నాయో అవి జూన్ నెలలో విడుదలయ్యే అవకాశం ఉంది. అర్హుల లిస్ట్ కూడా విడుదల చేశారు. చక్కగా ఏపీ అన్నదాత సుఖీభవ అని టైప్ చేసి మీరు అక్కడికి నో your status అనేది క్లిక్ చేసి మీ ఆధార్ కార్డు ఎంటర్ చేస్తే రైతుది మీ డీటెయిల్స్ అయితే వస్తాయన్నమాట. ఇది వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.